హాయ్ అండి, జొన్న రవ్వతో రాగి పిండితో సంగటి చేసుకుందాము, చాలా బాగుంటుంది. వైట్ జొన్నలు తీసుకున్నాను, పచ్చ జొన్నలు కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం. వైట్ జొన్నలు తీసుకొని మిక్సీ జార్లో వేసి ఒక గ్లాసుడు వరకు రవ్వ తీసుకున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నాలుగు గ్లాసుల వాటర్, కొద్దిగా రాళ్ళు వేసుకొని మూత పెట్టి లైట్గా వేడైన తర్వాత మనం వేసుకుందాము. ఈలోపు అయితే ఆ సంగటి పైకి చామదుంపలు గ్రేవీ చేసుకుందాము. ఓ రెండు విజిల్ వచ్చే వరకు చామగడ్డలు ఉడికించుకోవాలి. ఈ రవ్వ అంతా కూడా మూత తీసి వాటర్లో వేసి లైట్గా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఫుల్ మూత పెడితే పొంగిపోతుంది. ఇలా ఉడికించుకొని కాస్త టైం పడుతుంది. స్టవ్ సిమ్లో పెట్టి ఉడికించుకుంటే త్వరగా ఉడుకుతుంది. కాస్త ఈ రవ్వ అనేది గట్టిగా ఉంటుంది. మనం తినే తినే సరే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం కూడా గట్టిగా ఉంటాము. ఆ రవ్వలాగానే గట్టిగా బాడీ అవుద్ది. మన జొన్న రొట్టెలు కూడా తిన్నే ఎక్కువ నెయ్యి పోసుకుంటే ఆ రొట్టె టేస్టే వేరండి. ఇలా ఒక గ్లాస్ వరకు మళ్ళీ రాగి పిండి వేసుకొని బాగా కలిపేసుకొని ఓ రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసి మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక ఐదు పది నిమిషాలు అలాగే ఉంచాలి స్టవ్ పైన. వెంటనే తీసేయకూడదు. మనకి రాగి పిండి కూడా కాస్త వేడికి మగ్గితే బాగుంటుంది. ఇలా బాగా కలుపుతూ కాసేపు మూత పెట్టి కిందకు దించి అలాగే సైడ్కి పెట్టుకోవాలి. మనకి శామదుంపలు అన్నీ కూడా ఉడికిపోయినాయి కాబట్టి పొట్టు తీసి పీసెస్ చిన్న చిన్నగా కావాలంటే చిన్న చిన్నగా, అలా దుంపలతో కూడా వండుకోవాలంటే వండుకోవచ్చు. నేను చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. చామదుంపలకి పోపు వేస్తున్నాను. స్టవ్ పైన బాండి పెట్టుకొని కొద్దిగా కొబ్బరి నూనె, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా పసుపు, ఒక ఐదారు టమాటాలు మెత్తగా పేస్ట్ చేసి వేసుకున్నాను. మీరు పులుసులాగా కూడా చేసుకోవచ్చు. కావాలంటే కొద్దిగా చింతపండు గుజ్జు కూడా వేస్తే బాగుంటుంది. నేను ఒకటి టమాటా వేసుకున్నాను. కొద్దిగా రాలుప్పు, కారము, ధనియాలు, జీలకర్ర పొడి, అంతేనండి. మూత పెట్టి ఒక్క పొంగు వచ్చాక ఈ కట్ చేసి పెట్టుకున్న చామదుంపలన్నీ కూడా వేసేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిందండి. కింద దించేసుకుందాము. ఈ జొన్న రాగి సంగడి అయితే ఇలా వేసుకొని ఆ చామగడ్డ గ్రేవీతో పాటు దుంపలు కూడా వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి. నెయ్యి కాస్త ఎక్కువగా వేసుకోండి. రాగి ముద్ద తినే జొన్న సంగడి ఒట్టి జొన్నతో కూడా సంగడిలా చేసుకొని తినొచ్చు. దాంట్లోకైనా నెయ్యి ఎంత తింటే అంత ఆరోగ్యానికి మంచిదండి. చాలా టేస్ట్ ఉంది. హాయ్ అండి, చామాకు, క్యారెట్, బెండకాయ ఫ్రై చేసుకుందాము. పచ్చి కొబ్బరి వేసి చాలా బాగుంటుంది.
మన పెరట్లోనివి ఇవన్నీ కూడా. ఈ చామాకులు ఏంటంటే నేను ఎక్కువ రోజులు ఉంటే దుంప అనేది కుళ్ళిపోతుందని ఆకులన్నీ కట్ చేసి ఒక రెండు ప్లేసులంటే చామదుంపలు పెట్టాను. అవన్నీ కూడా తీసాను. ఒక కిలో వరకు చామదుంపలు అయితే వచ్చాయండి. అవి తీసిన వెంటనే వండకూడదు కాబట్టి ఒక వారం రోజుల వరకు గాలికి ఆరబెట్టుకోవాలి, తర్వాత వండుకుందామని నేను ఇంకా ఆరబెట్టాను. నీళ్ళలోనే ఆరబెట్టుకోవాలి. ఇక ఇవన్నీ కట్ చేసుకొని స్టవ్ మీద కళాయి పెట్టి కొద్దిగా ఆయిలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసి బెండకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసి కాసేపు వేగిన తర్వాత ఈ చామాకంతా కూడా వేసేసుకోవాలి. ఇంకా చాలా ఆకుంది, పప్పులో వేద్దామని కాస్త సైడ్కి పెట్టాను. ఇలా ఫ్రై చేసుకొని నేను కొద్దిగా జొన్నలు అయితే మిక్సీ జార్లో వేసి కుక్కర్లోని పెట్టేశాను. రవ్వలాగా చేసి మనం సంగటిలాగా పెట్టుకుంటే బాగుంటుంది. మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి, కొద్దిగా అల్లము, ఒక గుప్పెడు కరివేపాకు వేసి ఇట్లా తురుముకున్నట్టు మనం చేసుకుంటే బాగుంటుంది తినడానికి. చూసారు కదా, చక్కగా ఏగిపోయాయి. ఇప్పుడు ఆ పచ్చి కొబ్బరి అంతా వేసి ఒక ఐదు నిమిషాలు అట్లానే కలుపుతూ వేపుకుంటే రెడీ అయిపోయినట్లే. కొద్ది కారం పొడి, ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. నేను కుక్కర్లో రాగి సంగటి పెట్టిన అట్లానే మనకి ఇది జొన్న సంగటి చేసిన మనం కాస్త వాటర్ తక్కువ వేసుకొని సిమ్లో పెట్టినట్లయితే చక్కగా ఉడికిపోతుంది. నేను ఒక గ్లాస్కి ఇంకోసారి అది కూడా చూపిస్తాను. ఒక గ్లాస్కి మూడు గ్లాసుల వరకు వాటర్ తీసుకున్నాను. రైస్ కడిగినట్టే శుభ్రంగా కడిగేసి కొద్దిగా చిటికెడంత రాళ్ళు ఉప్పేసి మూడు గ్లాసులు వాటర్ పోసి సిమ్లో పెట్టి ఉడికించాను. ఒక్క విజిల్ రాగానే స్టవ్ బంద్ చేసి చల్లగా అయిన తర్వాత కలిపేసుకుంటే ఇలా ముద్దలాగా అయిపోతుంది. కలుపుకున్న తర్వాత కూడా మళ్ళీ మూత పెట్టుకుంటే ఎప్పుడు అవసరమైతే అప్పుడు తినొచ్చు. వేడి వేడి తింటే చాలా టేస్ట్గా ఉంటుంది జొన్న సంగటి. దీంట్లోకి కొద్దిగా టమాటా పచ్చడి, ఫుల్గా నెయ్యి, మనకి ఇప్పుడు చేసుకున్న కర్రీ కూడా వేసుకున్నాను. అది రైస్లోకైనా ఇట్లా జొన్న దాంట్లోకైనా బాగుంటుంది. సైడ్ డిష్గా పెట్టుకొని తిన్నా బాగుంటుంది. బెండకాయ, క్యారెట్, పచ్చి కొబ్బరి, శామాకు అద్దరిపోయిందండి. ఎవరికైనా నచ్చితే సైడ్ డిష్గా చాలా బాగుంది. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది.